శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి ఈ నెల ప్రారంభంలో ఒక మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడడం జరిగింది. ఏదైనా ఒక రాశి బలంగా ఉండాలంటే రాశ్యాధిపతి అయినా బలంగా ఉండాలి, యోగకారకుడైనా బలంగా ఉండాలి. మరి ప్రస్తుతం ఈ రాశికి యోగకారకుడు శుక్రుడు చతుర్థ స్థానంలో స్వక్షేత్రగతుడై అవ్వటం వల్ల ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖు వరకు మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడింది. సో ఈ కారణం వల్ల ఈ రాశి వారికి కష్టాల నుంచి, బాధల నుంచి విముక్తి రావడం జరుగుతుంది. మనకి చతుర్థ స్థానమే సుఖస్థానం. జీవితంలో సంతోషంగా గడపాలంటే చతుర్థ స్థానం శుభంగా ఉండాలి. మరి అటువంటి చతుర్థ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల చాలా కాలంగా వేధిస్తున్నటువంటి మీ సమస్యలు బయటపడడం జరుగుతుంది. మీ కుటుంబానికి చెందినటువంటి ఒకరి ద్వారా మీ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. అంటే శుక్రుడు మీ జాతకరీత్యా ఇప్పుడు ఈ యోగ ప్రభావం వల్ల పరశురామ శక్తిగా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే పరశురాముడు మొత్తం ప్రపంచాన్ని జయించి సర్వంగా మొత్తం తనే స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు ఈ భూమి సంబంధించింది కానీ, మదర్కి సంబంధించింది కానీ ఏ సమస్య అయినా ఈ శుక్రగ్రహ అనుగ్రహంతో ఆ పరశురామ శక్తి మీలో ప్రవేశించి ఆ సమస్యని పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా స్త్రీలకి చాలా వరకు ఇది విజయ అవకాశాలు రావడం జరుగుతుంది. సాధారణంగా మరి ఈ పరశురాముడు ఈ చరిత్ర తెలిసిన వాళ్ళకి ఇది కామన్గా అర్థమై ఉంటుంది, ఇది ఎంత శక్తివంతంగా మీకు పనిచేస్తుందో. అందువలన ఇప్పుడు వాహనం కానీ, గృహయోగం కానీ, స్త్రీ సౌఖ్యం కానీ సర్వసౌఖ్యాలు లభిస్తాయి. అయితే రాశిలో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. డైరెక్ట్గా కాకుండా వేరే అక్రమ మార్గం ద్వారా ఏదో విధంగా మనం సాధించాలనే ప్రయత్నంలో కొన్ని అడ్డదారులు వెతికే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఈ అడ్డదారులు వెతికే ప్రయత్నంలోనే న్యాయంగా మీకు రావాల్సింది పోగొట్టుకొని ఉన్నది కూడా పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. రాహు కూడా ఇదే జరిగిందన్నమాట. మరి అమృతం పుట్టిన తర్వాత దేవదానవులకి ఈ విష్ణుమూర్తి మోహిని రూపంలో పంచిపెట్టినప్పుడు మరి రాక్షస వరుసలో ఉన్నటువంటి ఉండాలనుకున్నటువంటి ఈ రాహు అప్పటిదాకా స్వరభాను ఈ దేవతల పక్షంలో వచ్చి కూర్చోవడం, అప్పటికే మోహిని అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి అమృతాన్ని తనకి ఇవ్వడం జరిగింది. ఒక రెండు మూడు చుక్కలు నోట్లో పడ్డాయో లేదో ఈ సూర్యచంద్రులు విష్ణుమూర్తికి తెలియజేయడంతో మరి విష్ణుమూర్తి తన యొక్క సుదర్శన చక్రంతో ఈ స్వరభాను అనే రాక్షసుణ్ణి రెండు ముక్కలుగా ఖండించడం జరిగింది. తల భాగం రాహు అయింది, తోక భాగం కింద భాగం కేతువుగా మారడం జరిగింది. అంటే రెండు భాగాలుగా విడిపోవడం జరిగింది. అంటే చూసారా, మరి చిన్న తొందరపాటు చర్య అతని యొక్క జీవితాన్ని రెండు భాగాలుగా రావడం జరిగింది. అయితే అప్పటికే వీళ్ళు అమృతం సేవించడం వల్ల మరి తప్పనిసరిగా వాళ్ళకి ఈ గ్రహాల మీద ఆధిపత్యం ఇస్తూ వారిని కుంభరాశికో వృశ్చిక రాశికో ఈ విధంగా సర్దుబాటు చేయడం జరిగింది. బట్ ఏది ఏమైనా ఈ విధంగా ఈ రాహు ఇప్పుడు కుంభరాశిలో ఉండడం వల్ల మీకు ఇటువంటి ఆలోచనలు వస్తుంటాయి. ఏదో విధంగా మనం దీన్ని సాధించవచ్చు, ఏదో పెళ్ళి అవుతుంది, పెళ్లి సంబంధం చూస్తూ ఉంటారు. ఈలోగా కంగారు పడి ఏదో విధంగా ఇంకో దాన్ని పెళ్లి చేసుకోవడమో, లేదంటే ఆల్రెడీ పెళ్ళి ఎవరితో అయితే కుదిరిందో ఆ అమ్మాయి దగ్గరికి ముందుగానే వెళ్ళి ఏదో విధంగా వారిని ఇబ్బంది పెట్టడమో, మాట్లాడడమో, పెత్తరకం చేయడమో జరుగుతుంటాయి. అంటే ఈ మధ్యకాలంలో ఇటువంటి సంఘటనలు చాలా వరకు జరుగుతుంటాయి. ఏదో మనకు పెళ్లి చూపులు కుదురుతాయి, పెళ్ళి అవుతుంది, పెళ్ళి జరగదు, ఒక ఆరు నెలలు టైం తీసుకుంటారు. ఈలోగా ఈ అమ్మాయి అబ్బాయి మీద, అబ్బాయి అమ్మాయి మీద పెత్తరికం చేయడం, ఈ కార్యక్రమాలు రెండు మూడు నెలలుగా విడిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఏదైనా తొందరపడకుండా నిజాయితీ అయిన పద్ధతిలో మీరు వెళ్ళడం వల్ల కంపల్సరీగా మీకు రావాల్సింది కంపల్సరీగా వస్తుంది. ఎందుకంటే చతుర్థంలో ఉన్నటువంటి శుక్రుడు మీకు స్థిరాస్తిని, సౌఖ్యాన్ని, పంచమంలో ఉన్నటువంటి గురువు మీకు కంపల్సరీగా మీ జీవన విధానాన్ని మారుస్తాడు. మీ యొక్క పూర్వపుణ్యం ఫలితంలోకి వస్తుంది, మీ సంతానం అభివృద్ధిలోకి కలుగుతారు, మీలో ఉన్నటువంటి టాలెంట్కి విద్వత్తు కలిగే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ కుజకేతువులు కుజదోషం యాక్టివేట్ అవ్వడం వల్ల భార్యాభర్తలు విడిపోవడానికో, టెంపరీగా దూరం అవడానికో, మనస్పర్ధలు రావడానికో మీరే కారణం అవుతారు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి రాహు ఏదో కోరరాని కోరికలు, గొంతెమ్మ కోరికలు కోరడం వల్ల ఈ వైవాహిక బంధం ఇబ్బంది పడే అవకాశం ఉంది. బట్ ఏదైనా కొంతకాలం పాటు మీరు జాగ్రత్తగా ఉంటూ కావలసిన వాడిని కాపాడుకుంటూ జాగ్రత్తగా వ్యవహరిస్తే మిగతా గ్రహాలన్నీ మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి. ప్రతి ఒక్కరికి కూడా ధనం అన్నది చాలా ఇంపార్టెంటు.
ఆ ధనం ప్రతి వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. అయితే వచ్చిన ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు అవ్వడం వల్ల రుణగ్రస్తులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల చాలామంది ఆర్థిక పరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ధనాన్ని కూడబెట్టడానికి, అంటే ధనం సంపాదించడం అందరికీ తెలుస్తుంది, అది దాచుకోవడం, అలాగే మీ అవసరానికన్నా ఎక్కువ ధనం రావడానికి ఒక పరిష్కారం అన్నది మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది సింపుల్గానే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ధనాన్ని కూడబెట్టడంలో ఈ చీమలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అవి ఏం చేస్తాయంటే ఎక్కడన్నా ఆహారం దొరికితే మొత్తం అంతా ఒక చోట దాచుకునే, ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు దానికి పనిచేస్తుందని. కాబట్టి మీరు చీమలకి ఆహారం వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా అంటే శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం ఏం చెప్పారంటే, తమలపాకు తమలపాకు తీసుకొని దాని మీద ఒక నెయ్యి అంటే తేనె తేనె వేసి చీమలు ఉన్న చోట పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మీరు డైరెక్ట్గానే పంచదార, బియ్యం పిండి కలిపి ఈ చీమలకి ఆహారంగా వెయ్యడం వల్ల, అది ఎప్పుడు చేయాలి మనం? మంగళవారం చేయవలసి ఉంటుంది. అంటే కుజుడు సంబంధించిన వారం అవటం వల్ల అది ఆ మంగళవారం రోజు ఈ చీమలకి ఆహారంగా వేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ధనం పోగవుతుందన్నమాట. సేవింగ్స్ అవుతాయి, ఖర్చులు తగ్గుతాయి. అలాగే మీరు ఒక కొబ్బరికాయ అంటే బాగా, అంటే మనం సోమయ్యప్పకి వెళ్ళినప్పుడు ఇరుముడిలో వేసినటువంటి కొబ్బరికాయ, కురిటి కొబ్బరికాయ అంటారు. ఆ కొబ్బరికాయ ఒకటి తీసుకొని దానికి ఒక కన్నం పెట్టి అందులో శుభ్రమైనటువంటి తేనె, పంచదార, బెల్లముతో నింపాలన్నమాట. అంటే అయ్యప్పకైతే తే నెయ్యితో నింపుతారు, అలా కాకుండా ఇది స్వీట్తో నింపి దాన్ని పశ్చిమ దిక్కున, అంటే ప పశ్చిమం అంటే సౌత్ సైడు, అది ఎక్కడన్నా ఒక నిర్జల ప్రదేశంలో మీకు సౌత్ సైడు చక్కగా ఒక గొయ్యి తీసి మరీ లోతుగా కాకుండా అందులో కప్పెట్టవలసి ఉంటుంది అన్నమాట. దానివల్ల కూడా అది తర్వాత చీమలకి ఆహారంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు కార్యక్రమాలు చేయటం అంటే చాలా వరకు ఇది కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. శుక్రవారం రోజు, శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి సూర్యోదయం దగ్గర నుంచి మన్నాడు శనివారం సూర్యోదయం వరకు కూడా ఎటువంటి ధనం కూడా, అంటే డబ్బులు, రూపాయలు, బంగారం ఈ వస్తువులు కూడా మీ నుంచి బయటికి వెళ్ళకూడదు.
అంతా కూడా ముందు రోజే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సినా కూడా శుక్రవారం అన్నది పేమెంట్స్ బంద్, మళ్ళీ శనివారం మాత్రమే ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఎంత కష్టమైనా సరే మీరు అవసరమైతే శుక్రవారం అర్జెంట్ అయితే వేరే వాడిని ఏ ఫోన్పే చేయమని తప్ప మీరు మాత్రం ఖర్చు పెట్టద్దు. అలాగ ఒక ఎనిమిది వారాలు మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఆర్థిక సమస్య పరిష్కారమై నిరంతరం మీ ఎనపెట్లో ధనం నిలబడుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఆంధ్ర ప్రాంతంలో ఈ కృష్ణా జిల్లా, ఈస్ట్ గోదావరిలో చాలా వరకు పాటిస్తుంటారు. అది కూడా చేసుకోండి. దాని తర్వాత ఏంటంటే వీలైతే శుక్రవారం రోజు కనకధారా స్తోత్ర పారాయణ, లక్ష్మీ అష్టోత్తరం, శ్రీ సూక్తం చదవడం, స్త్రీలని అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని ఏదైనా పండగలు అది వచ్చినప్పుడు ముఖ్యంగా ఆడపడుచులకి పిలిచి వాళ్ళకి ఈ చీర సారే లాంటివి పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి మీ కూతురు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని దుఃఖం కలిగేలాగా కన్నీరు పెట్టుకునే విధంగా మాత్రం మీరు ప్రవర్తించవద్దు. సాధారణంగా ఒక కుటుంబం పతనం అవుతుందంటే ఆ కుటుంబంలో స్త్రీ దుఃఖమే కారణమవుతుంటుంది. ఊరకనే ఏడుస్తుంటారు. శుక్రవారం రాగానే ఒక్కొక్క ఇంట్లో ఎలా ఉంటుందంటే ఊరికే ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తారో అర్థమవుతుంది. దాంతో ఆ యజమానికి ఇంకా చెప్పక్కర్లేదు. సో అటువంటివి ఉంటే సాధారణంగా పరిష్కరించుకుంటే కుటుంబం అన్నది సంతోషంగా ఉంటుంది. అది మనం నియమంగా ఉండడం అంటే కామన్గా ఈ శుచి శుభ్రత అవన్నీ కామన్గా ఉంటాయి. ఈ కొద్దిపాటి రెమెడీలు మీరు పాటిస్తే తర్వాత తర్వాత ఇంకా బెటర్ రెమెడీస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.